ఉన్నట్టుండి ఒక్కసారిగా వాళ్ళ సంభాషణను ఆపేస్తారు. దానికి కారణం చేతకాక కాదు, మాట్లాడలేక కాదు. ఇంకా మాట్లాడుకుంటూ పోతే సమస్య జటిలం అయిపోతుందేమో, ఒకవేళ ఇది ఏదైనా తెంపేదాకా లాగిపోతుందేమో అనే ఆలోచన చేత మన పెద్దవాళ్ళు చూసి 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 వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు మాట్లాడడం మానేస్తారనమాట. అంటే ఆపేస్తారు, చర్చను ఆపేస్తారు. అది చేతకంతనం కాదమ్మా. పెద్దవాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, సమయం వచ్చినప్పుడు అవసరమైతే వాళ్ళు తగ్గేనా లేకపోతే వాళ్ళు ఒక్కొక్క పక్క తప్పుకునైనా సరే సమస్యను పెంచుకోకుండా ఉండాలనే చూస్తారు. కానీ కొంతమంది చిన్నవాళ్ళకి అది అర్థం కాదు. మనం ఏది మాట్లాడితే అది దానికి వాళ్ళు నోరు నొక్కేసుకుంటారు, వాళ్ళు నోరు మూసేస్తారనుకుంటాం. కాదు నాన్న.